హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్.
ఈ చెట్టుకు పూలు పళ్ళు రాలిపోయినాయో ఏమో అర్థం కావట్లేదు. ఇదిగోండి, ఇది ఏం చెట్టు పూలో మీరు చెప్పాలి. ఇదిగోండి, చెట్టు పచ్చగుంది, బ్రౌన్ షేడ్లో పువ్వులు ఉన్నాయి.
ఇక ఇదంతా కొండ ప్రాంతం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ప్రశాంతంగా చల్లటి గాలి ఎంత చక్కగా ఉందో.
ఇదంతా కొండ ప్రాంతం.
ఒక్క ఈగ దోమ అయితే లేదు. మన ఇండియాలో అయితే కుప్పలు కుప్పలు దోమలు వచ్చాయి ఇప్పటికీ. నా ఆరోగ్యం కోసం నేను వీడియోలు చేసుకుంటున్నాను, నా ఆనందం కోసం. నేను లైక్ అయితే చేయమని అడగను, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. నా మానసిక ఒత్తిడి వల్ల నేను ఇలా వీడియోస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నాకు బాగుంది, ప్రశాంతంగా ఉంది.